Jaganmohan Reddy గారు ycp ఈ బ్యాచ్ అంతా కలిసి ఆంధ్ర ప్రజల్ని ఎరిపప్పలు చేయాలని ప్రయత్నించిన ప్రతిసారి ycp కొండెరిపప్పు అయిపోతుందండి. నిజంగా ఇది ఇప్పుడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న దగ్గర నుంచి కూడా వీళ్ళు చేసే ప్రతి ప్రయత్నం కూడా ycp వాళ్ళు కొండేరి పప్పలనే చేస్తుంది. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. వీళ్ళు ఏం చేస్తారంటే, ఆంధ్ర ప్రజలు ఏముంది తింగరోళ్ళు కదా, మనం ఏం చెప్తే అది నమ్మేస్తారు. ఎగ్జాంపుల్ చెప్తానండి. దూకుడనో సినిమా వచ్చింది అప్పట్లో మహేష్ బాబు గారిది. అందులో ఈయన ప్రకాష్ రాజు గారు మహేష్ బాబు గారు తండ్రి. ఆయన ఏదో కోమలకి వెళ్ళి బయటకు వస్తాడు. బయట ఏం జరుగుతుందో ఆయనకి తెలియకూడదని ఆయన ఇంట్లో పెట్టి, మహేష్ బాబు గారు ఆల్రెడీ పోలీస్ ఆఫీసరు, కానీ ఎమ్మెల్యే అని నమ్మింతూ ఉంటారు ఆయన్ని. బయట జరిగే అన్నీ కూడా ఈయనకి ఏం తెలియనివ్వకుండా, ఆ న్యూస్ పేపర్లు కూడా రానివ్వకుండా ఇలా ఇలా జరుగుతుందని నమ్మించేస్తూ ఉంటారు ఇంట్లో పెట్టి. ఆయన మహేష్ బాబు గారు మంచి కోసం చేస్తారు, వాళ్ళ తండ్రి ఆరోగ్యం కోసం సంథింగ్. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడంటే, వాళ్ళ ycpలో జరిగిన నేరాల ఘోరాలు అన్నీ కూడా కప్పిపుచ్చేసి, అబ్బాయి ఏం జరగలేదు అక్కడ, అబ్బే అదేం కాదు, తప్పు కాదు అది, అసలు మేం చేసిందే కరెక్ట్ అని ఒక తప్పుడు ప్రచారాన్ని ప్రజలు పంపిస్తూ ఉంటాడు. ప్రజలు నవ్వుకుంటూ ఉంటారు. ఏట్రా మనం ఎలా కనపడుతున్నావు ఇతని కంటికి, తెంగరోళ్ళగా కనపడుతున్నావా, ఎర్రోళ్ళగా కనపడుతున్నావా, ఎర్రి పప్పల్లా కనపడుతున్నావా అని ప్రజలు అనుకుని తిరిగి వాళ్ళని కొండేరి పప్పలు చేస్తున్నారు. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇది వీళ్ళ ప్రతి దాంట్లో కూడా F2 అనే ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఆ 30 years Prithvi గారికి హార్ట్ అటాక్ ఏదో సంథింగ్ ఉంటుంది. అక్కడ ఏదో చిన్న మాట అంటాడు, మా నాన్నగారు హార్ట్లో హోల్ ఉందండి అంటే, హార్ట్లో హోలా అంటాడు. అనగానే హార్ట్లో హోల్ అంటే ఇంత కాదు ఇంత అంటాడు. అంటే హార్ట్కి ఇంత హోల్ ఉంటుందా? ఎంత ఉన్నా బొక్క బొక్కే కదా. అలా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ ప్రయత్నం జంగిల్ రాజు అటండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అట జంగిల్ రాజ్యంలాగా ఉందట. ఆ లడ్డూలో అసలు కల్తీ జరగలేదట. వీళ్ళు చెప్తున్న కబుర్లు నిజంగా చూస్తుంటే చిరాకు వచ్చేస్తుందండి బాబు. ఏమండి వీళ్ళు అసలు ఎక్కడి నుంచి మొదలు పెడుతున్నారు తెలుసండి? వీళ్ళు ఎక్కడి నుంచి మొదలు పెడుతున్నారు చూపిస్తాను రండి. జంగిల్ రాజుపై జనాగ్రహం అట. ఎవరండి జంగిల్ రాజు? ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మర్చిపోయారు అనుకుంటున్నారా జనాలు? లేకపోతే మేము ఈ చీటింగ్ చేసేస్తాం, జనాలకు మేము ఏ సోది చెప్తే సోది నమ్మేస్తారు అనుకుంటున్నారా? ఏం జరిగింది ఇక్కడ జంగిల్ రాజ్యంలో జరిగినట్టు? అసలు జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు అసలు జంగిల్ రాజు పరిపాలన అంటే ఎలా ఉందో అప్పుడు కొన్ని ఉదాహరణలు చూపిస్తాను రండి మీకు. ఎవడు జంగిల్ రాజు అనేది మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. ఇది తెలియపోవడం కాదు ఎవరికైనా, కానీ ఒకసారి గుర్తు చేస్తాను, జస్ట్ అనుకుందాం.
తీస్తూనే ఉన్నా, తీస్తూనే ఉన్నా, తీస్తూనే ఉన్నా, తీస్తూనే ఉన్నా.
తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పట్ట పగలు దాడి చేసిన సన్నివేశాలు ఎవరు మర్చిపోలేదండి ప్రజలు.
ఆల్రెడీ రన్నింగ్ లోనే ఉంది.
జంగిల్ రాజ్యం అంటే ఇది, జంగిల్ రాజ్యం అంటే జగన్.
అమరావతి నుండి అరసవల్లి వరకు చేపట్టిన రైతుల మహాపాదయాత్ర 37వ రోజు రాజమహేంద్రవరం నగరానికి చేరుకోవడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకోవచ్చు, ఈ రోజు రాజమండ్రి ఆజాద్ చౌక్ సెంటర్ చేరుకోగానే ఒక్కసారిగా ycp శ్రేణులు అడ్డుకోవడానికి ప్రయత్నం చేయడం కూడా జరిగింది. నల్ల రంగు బెలూన్లతో నిరసన.
అంబటోడు అంటే నోటు దోలతో వాగాడు, జనానికి కోపం వచ్చింది, ఇంటి మీదకి వెళ్ళారు. జనాగ్రహం, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిసి వెళ్ళారు. ఇక్కడ రైతుల పాదయాత్ర శాంతియుతంగా చేస్తూ ఉంటే అక్కడికి ycp జెండాలు వేసుకుని వచ్చి వాళ్ళ మీద రాళ్ళు, చెప్పులు, ఆ మురికి నీళ్లు నిండిన వాటర్ బాటిల్స్ ఇసిరిన సైకో నా కొడుకులు ఎవరు? ఎవరా జంగిల్ రాజులు ఎవరు? ఎవరా జంగిల్ నా కొడుకులు ఎవరు ఆ రోజు? అంటే అవన్నీ జరిగాయనే కదా మిమ్మల్ని తీసి మూలన కూర్చోబెట్టారు. ఇంకా ఎవరిని మోసం చేస్తారు జగన్ గారు మీరు? ఇంకా సాక్షి పేపర్ ద్వారా ఎవరిని నమ్మిందాం అనుకుంటున్నారు మీరు? పాపం అమాయకమైన రైతులు వాళ్ళ పాదయాత్ర వాళ్ళ దారిని వాళ్ళు పోతూ ఉంటే వాళ్ళని గెలికి జంగిల్ రాజు అంటే ఇది. ఒకసారి చూడండి, 200 మంది ఎలా పడుతున్నారు చూడండి కారు మీద. ఇప్పుడు వీడి మీద ఎవరు పడ్డారండి? ఈ జోకర్ గారిని ఎవరేమనలేదు, ఆ అంబటి రాంబాబుని ఎవరేమనలేదు, కానీ జనాలు ఆగ్రహం చూపించారు అంతే. ఇక్కడ కారు మీద ఎలా పడ్డారు చూడండి. ఈ చూడండి ఎంత ఘోరం అండి. జంగిల్ రాజుని ఎంత ఎంత సిగ్గు లేకుండా రాసిందండి సాక్షి పేపరు.
భానుగుడి సెంటర్లో జనసేన కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. అనంతరం అప్పటికే కొందరు కార్యకర్తలు ద్వారంపూడి ఇంటి వద్దకు చేరుకోగా వారిపై ycp వర్గాలు రాళ్లు కర్రలతో దాడి చేశారు. దాడిలో పలువురు జనసేన కార్యకర్తలకు గాయాలయ్యాయి. ఉద్రిక్తతల నేపథ్యంలో స్పెషల్ బ్రాంచ్ పోలీసులను భారీగా మోహరించారు. ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డిని అరెస్టు చేయాలని జనసేన నాయకులు డిమాండ్ చేశారు.
అప్పుడు చంద్రశేఖర్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారిని లకారంతో తిట్టాడు. ఏ మా పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు తిడతావా అని నిరసన తెలియజేస్తా ఉంటే అంత దారుణంగా కొట్టారు. వాళ్ళే తిట్టి అధికారం వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళే కొడతారు.
మొత్తం జనసేనని మహిళలను కూడా కొట్టారు ఆ రోజున. ఈవేళ ఎవడికి చెప్తున్నారు పత్తిత్తి కబుర్లు? ఎవడింటాడరా మీ సోది కబుర్లు? ycp వాళ్ళని అడుగుతున్నాను, మీరు ఇప్పుడు జంగిల్ రాజ్యం అని చెప్పేస్తాను, లేకపోతే శాంతి భద్రతలు లేవు, దాడులు ఎవడేటి అంత అమాయకుడు ఎవడు? ycp నాయకులే అందరినీ కొడేస్తున్నారేంటి? నోటితో ఎవడైతే చూపిస్తున్నాడో ఆడికి తగులుతాయి. అయినా ఇప్పుడు వచ్చి ఇంకా ఎవరిని కొట్టలేదు. ఎక్కడో ఎవరినో జరిగితేనే చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకి వెళ్ళాడు ఆ జోకర్ గాడు. ఇప్పుడు వచ్చి ఎవడన్నా జగన్ ఇంటి మీదకి వెళ్ళారా? ఇంటి మీదకి వెళ్ళినా జగన్ అధికారం లేదు, ఇప్పుడు జగన్ చేసేది ఏమీ లేదు. కానీ ఎవరన్నా జగన్ ఇంటి మీదకి వెళ్ళారా? జగన్ మీద దాడి చేయడానికి ఎవరైనా ప్రయత్నం చేశారా? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని దాడులు చేశారు? ఎరా జంగిల్ నా కొడకల్లారా, అడవి నా కొడకల్లారా, మీరారా మమ్మల్ని జంగిల్ రాజులు అనేది? ఇది గన్నవరం పార్టీ ఆఫీస్ మీద పట్టపగలు, ఇది కూడా ఎలా తగలబెట్టారు చూడండి పట్టపగలు. పోనీ ఇక్కడ ఎవరన్నా లకారాలతో తిట్టారనుకున్నారా ఆ రోజు? ఎవరన్నా ఎవరి మీదన్నా ఏ మహిళలన్నా ఎవరన్నా అగౌరవపరిచారా? ఏమీ లేదు, ఊరికే దోలకి అంతే. పట్టాభి గారు మమ్మల్ని పిల్ల సైకో అన్నాడు ఎవరిని, వంశీని, అందుకని వెళ్ళి తగలబెట్టండి. జగన్మోహన్ రెడ్డి గారు తెగ నవ్వేసుకునేవారు అప్పుడు ఇలాంటివి చూస్తుంటే. ఎవడరా జంగిల్ రాజు, ఎవడరా జంగిల్ రాజ్యం చేసింది ఈ రాష్ట్రాన్ని? జంగిల్ నా కొడకలరు. అందుకే కదా ప్రజలందరూ ఎంత రివర్స్ అయిపోయి మిమ్మల్ని 11లో కూర్చోబెట్టారు. మేము అప్పుడు చేసినట్టు ఇప్పుడు కూడా చేస్తామంటూ ఊరుకుంటారు. మరి అధికారం లేనప్పుడు మేము ఏం చేసామో ఇప్పుడు కూడా అదే చేస్తామంటూ ఊరుకుంటారు రా చూస్తూని.
చంద్రబాబు ఎర్రగొండపాలెం పర్యటనలో ఉద్రిక్తతలు రాజేసేందుకు ముందే సాగిన సన్నద్ధతకు ఇవే పక్కా సాక్ష్యాలు. ముందే సిద్ధం చేసిన నల్ల బెలూన్లు, ప్లకార్డులతో రోడ్డెక్కారు. ఆ తర్వాత
ఎందుకంటే ఆ నల్ల బిల్లులను పట్టుకుని రావాల్సిన అవసరం ఏంటి? ప్రతిపక్ష నాయకుడు వెళ్తాడు, ఆయన కార్యక్రమం ఆయన చేసుకుంటారు. ఈ నల్ల బెలూన్లు ycp జెండాలు పట్టుకుని వచ్చిన ఈ జంగిల్ నా కొడుకులందరూ ఎవరు ఆ రోజు? ఎవర్రా ఆ రోజు జంగిలేసాలు వేసింది, అడివేసాలు వేసింది ఎవర్రా? ఆ రోజు నేను విసిరిన రాళ్ళకి చంద్రబాబు నాయుడు గారి సెక్యూరిటీ ఆఫీసరు ఆయన తల పగిలిపోయింది. వస్తున్నారు రేపు పొద్దున పలానా చోటకు వస్తున్నారంటే అక్కడికి మొత్తం ఈ బ్యాచ్లు, ఈ గంజాయి బ్యాచ్లు, ఈ తాగుబోతు బ్యాచ్లు అందరూ కూడా బ్లాక్ బెలూన్లు, ఓ పక్కన ycp జెండాలు. ఎవర్రా జంగిల్ గాళ్ళు? ఎవర్రా వాళ్ళు? జంగిల్ రాజ్యం అయిపోతుందట. జంగిల్ నా కొడుకులను పట్టుకోవడం జంగిల్ రాజ్యం అవుతుందా? జంగిల్ గాళ్ళని పట్టుకోవటం, జంగిల్ గాళ్ళని తీసుకెళ్ళి బొక్కలేయటం జంగిల్ రాజ్యం అవుతుందా? చెత్త నా కొడకల్లారు. ఎవర్రా ఇలాంటి మీకు ఇలాంటి సలహాలు ఇచ్చేది ఎవర్రా అసలు నాకు అర్థం కాదు. ఆల్రెడీ సంకనాకిపోయి ఉన్నారు, ఇంకా మొత్తం సంకనాకిపోయి సలహాలు ఎవర్రా బాబు మీకు ఇస్తున్నది?
ఈ నిరసనలకు నేతృత్వం వహించిన మంత్రి సురేష్ కూడా నల్ల టీషర్ట్ వేసుకుని కార్యాలయం బయటకు వచ్చారు.
అది చూడు మంత్రి, సిట్టింగ్ మంత్రి, సిగ్గు ఎగ్గు లేకుండా ఆ రోజున సిట్టింగ్ మంత్రి అయ్యుండి, ఇప్పుడు ఎవడో అధికారంలో ఉన్న సీఎం వస్తున్నాడు అనుకోండి, ఒక ప్రతిపక్షం వాడు ఏదో నిరసన తెలియజేసేటట్టు అర్థం ఉంది.
కాస్త దూరంగా ఉన్న వారిని కూడా
ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్తుంటే అధికారంలో ఉన్న మంత్రి సిగ్గు ఎగ్గు వదిలేసి టీషర్ట్ తీసి డ్యాన్స్ చేసాడు ఆ రోజున. ఎవర్రా జంగిల్ గళ్ళు, ఎవర్రా జంగిల్ రాజు అట, అడిగోడు ఎవడు లేడనా?
ఇంకా ముందుకు రండి, ముందుకు రండి అంటూ ఎగదోశారు. ఇక చంద్రబాబు వాహన శ్రేణిపైకి రాళ్లు రువ్వడానికి పోలీసుల నిష్క్రియాపరత్వమే కారణమనే విమర్శలున్నాయి. ప్రతిపక్షాలు సాధారణ ఆందోళన చేస్తే ముందు రోజే గృహ నిర్బంధం చేసే పోలీసులు వైకాపా కార్యకర్తలను రోడ్డుపైకి అనుమతించడం, వాహన శ్రేణి సమీపంలోకి రానివ్వడం పోలీసుల వైపు
చూడండి బ్లాక్. అసలు అప్పుడు పోలీసులు కూడా అలా మామూలు కాదండి. ఎవరైనా ఇప్పుడు ఓ పార్టీ కార్యకర్తలు ఓ పార్టీ నాయకుడు వస్తున్నాడు అంటే ఇంకో పార్టీ వాళ్ళు ఎవరైనా వస్తుంటే ముందుగా ఆపుతారు, ఇంటెలిజెన్స్ ఉంటుంది, వాళ్ళని అవసరమైతే హౌస్ అరెస్టులు చేస్తారు, ఏదైనా ఇక్కడ శాంతి భద్రతల సమస్య వస్తుందేమో అని. అలాంటిది పోలీసులే వాళ్ళని ఎలా నిలబడండి మీరు, ycp వాళ్ళు అందరూ జెండాలు పట్టుకుని ఎలా నిలబడండి, వాళ్ళు వస్తారు ఇగో రాళ్ళ పక్కన పెట్టుకోండి, అలా ఉండేది అప్పుడు. అది జంగిల్ రాజ్యం అంటేనే. చంపేసి ఆ శవాలను ఇళ్ల దగ్గర పడేసేవారు, పోలీస్ స్టేషన్లో పెట్టి శిరోమండనాలు చేయించేవారు. జంగిల్ రాజ్యం అంటే అదిరా బాబు. అందుకే మీరు జంగిల్ నాగొడకలని మిమ్మల్ని బోన్లో పెట్టారు. మిమ్మల్ని బోన్లో పెట్టింది ఎందుకు? మీరు జంగిల్ నాయాళ్ళనే మిమ్మల్ని అసెంబ్లీ కూడా రానివ్వకుండా 11లో కూర్చోబెట్టి బోన్లో పెట్టారు ప్రజలు. మీరు మళ్ళీ ఎదుటోళ్ళ మీద జంగిల్ రాజులట, ఎదుటోళ్ళ మీద వేస్తారు, నోటికి ఏదో వస్తుంది అంటే ఖాళీగా ఉందంటే తాజ్మహల్ మీద తుమాలు ఆరేసేస్తారా?
నిలుస్తోంది. చంద్రబాబు లక్ష్యంగా వైకాపా కార్యకర్తలు రాళ్లు రువ్వితే ఆయనకు రక్షణగా ఉన్న ఎన్ఎస్జీ కమాండెంట్ తలకు గాయమైంది. 3 కుట్లు పడే పరిస్థితి రావడం పోలీసుల ఘోర వైఫల్యం కాదా?
చూడండి, ఇదిగో
ఆ రాయి నేరుగా చంద్రబాబుకు తగిలితే పరిస్థితి ఏంటనే ఆలోచన పోలీసులకు వచ్చింది.
ఇప్పుడు ఎన్ఎస్జి కమాండో కూడా 3 కుట్లు పడ్డాయట ఆ రోజున. ఈవేళ అంబటి రాంబాబు గారికి ఎన్ని కుట్లు పడ్డాయి చెప్పండి? లేకపోతే ఆ జోకర్ రమేష్ గారికి ఎన్ని కుట్లు పడ్డాయి? ఎవరికి ఎన్ని దెబ్బలు తగిలాయి? ఏట్రా బాబు ఈ ఏడుపులు, ఏంటి దరిద్రమైన ఏడుపులు? ప్రతి దానికి రోడ్లు ఎక్కేయటం, బేర బేరమని ఆడడం, మమ్మల్ని కొట్టేశారు, చంపేశారు, మమ్మల్ని ఇలా చేస్తున్నారు, ఏంటి ఏడుపులేంటి? సిగ్గు ఎక్కువ లేకుండా సిగ్గుమాలిన ఎదవల్లారా? ఆవేళ ఎన్ఎస్జి కమాండోకి తలపగిలింది ఆ రోజున. ఆ రోజు ఏం చంద్రబాబు నాయుడు గారు ఇలాగ ఎలా బాబు ఇలాగ అలాగని చెప్పేసి ఆయన ఇప్పుడు మీరు ఏడుతున్నారు ఏంట్రా బాబు ఇది అసంగ్యన్. మీరు అలా జంగిల్ రాజులు కాబట్టి మిమ్మల్ని తీసుకెళ్ళి బోన్లు వేశారు ప్రజలు. పిచ్చ నాగొడకల్లారు. మనం ఎంత సహనంగా మాడదాం అనుకున్నా సరే ఇలా యాసాలు చూస్తుంటే చిరాకు వచ్చేస్తుందండి బాబు.
అన్నమయ్య జిల్లా కురబలకోట మండలం అంగలులో వైకాపా శ్రేణులు గుండాగిరికి దిగారు.
అలా చూడండి, టీడీపీ జెండాలు వేసుకుని ఆ కుర్రోళ్ళు వెళ్తుంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు అంగళ్ళు, టీడీపీ జెండాలు వేసుకుని కుర్రోళ్ళు వెళ్తున్నారు.
తెలుగుదేశం అధినేత చంద్రబాబు రాకకు ముందే కవ్వింపులకు
అక్కడ ఈ ycp జెండాలు పట్టుకుని జంగిల్ నా కొడుకులకి పని ఏంటి? ఈ తాగుబోతు నాయాళ్ళకి పని ఏంటి? ఈ గంజాయి బ్యాచ్లకి అక్కడ పని ఏంటి? చంద్రబాబు నాయుడు గారు వస్తున్నప్పుడు అక్కడ తెలుగుదేశం పార్టీ కుర్రోళ్ళు వెళ్తూ ఉంటే వాళ్ళని పట్టుకుని కొడుతున్నారు. చూడండి ఏం జరిగింది చూడండి, జంగిల్ రాజ్యం అంటే ఇది.
గిరికి దిగారు.
అదిగో చూడండి,
తెలుగుదేశం అధినేత చంద్రబాబు రాకకు ముందే కవ్వింపులకు పాల్పడ్డారు. చంద్రబాబును స్వాగతిస్తూ తెలుగుదేశం నాయకులు కట్టిన బ్యానర్లను వైకాపా కార్యకర్తలు చించివేశారు.
ఇక్కడ ycp జెండాలు పని ఏంటి టీడీపీ కార్యకర్త కార్యక్రమం జరుగుతున్నప్పుడు?
పోలీసుల కళ్లెదుటే వైకాపా శ్రేణులు తెదేపా కార్యకర్తలపై దాడి చేశారు. ఎంపీటీసీ దేవేంద్రకు గాయాలయ్యాయి. వైకాపా శ్రేణులు రెచ్చిపోతున్నా పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారని మండిపడ్డారు.
చూడండి ఆ రాళ్ళు చూడండి ఎలా విసురుతున్నారు. అగో ycp జెండాలు. పోనీ ఇక్కడ ఇంకోటండి, ఇప్పుడు ఎవరైనా ఏమైనా అన్నారేమో అంటే ఆ తిట్టారు కాబట్టి జనంలో కోపం వచ్చిందనో, లేకపోతే వాళ్ళు ఎలాగ అన్నారు పలానా చోట జగన్ కారు మీద రాళ్ళు వేశారు కాబట్టి ఇక్కడ వేస్తున్నారనో, లేకపోతే జగన్ అది ఏ కారణం లేదండి. చంద్రబాబు నాయుడు గారు బయటికి వెళ్తుంటే నా కొడుకులు అలాగ వచ్చేవారు అంతే. ఎవరైనా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వెళ్తుంటే నల్ల పిల్లలు పట్టుకుని ఈ వైఎస్ఆర్ జెండాలు పట్టుకుని వచ్చేవారు. ఎవర్రా జంగిలిగాళ్ళు మరి ఆ రాళ్ళు ఎలా విసురుతున్నారు? ఈవేళ మీరు వచ్చి ఏడుపులు ఏడుస్తూ ఉంటే కుదురుతుందా? ఇప్పుడేమో ఇప్పుడు కూడా పోనీ మీరు గతంలో అలా చేశారు కాబట్టి ఎవరు రాలేదు మీ మీదకి. ఇప్పుడు కూడా రోడ్ల మీదకి వచ్చి రంకిలు ఎత్తున్నారు నా కొడకలారా, జంగిల్ నా కొడకలారా. ఇప్పుడు కూడా రోడ్డుకు వచ్చి డ్యాన్సులు ఎత్తా ఉంటే ప్రజలు ఎంతకాలం అని ఓర్చుకుంటారు?
ఆ తర్వాత చంద్రబాబు అంగళ్లు చేరుకున్నారు. చంద్రబాబు కాన్వాయ్ పైకి రాళ్లు రువ్వారు. ఎన్ఎస్జీ సిబ్బంది వెంటనే అప్రమత్తమయ్యారు. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ను చంద్రబాబుకు అడ్డుగా పెట్టి నియంత్రించారు.
చంద్రబాబు మీదకి రాళ్ళు రువ్వారు ఆ రోజున. వాళ్ళ బుల్లెట్ ప్రూఫ్ బ్రీఫ్ కేసులు ఉంటాయి కదా, ఆ బ్రీఫ్ కేసులు తీసి పాపం చూడండి చుట్టూరు ఎలా రౌండప్ చేశారు. జగన్ మీద ఇప్పుడు వచ్చేలాంటి దాడి ఏమైనా జరిగిందా? జగన్ మీద ఎవడైనా రాళ్ళు ఇసిరాడా? ఎవడు ఇసిరాపోయినా జగన్ కొట్టించేసుకుని లబో దిబ్బమని గోలెట్టేస్తాడు. ఎవడు ఏమన్నా పోయినా చిన్న పిన్నిసి గుచ్చుకుంటే చాలా ఈ బాబు నన్ను చంపేయడానికి చూసారని హైదరాబాద్ పారిపోతాడు. ఏంటండి ఇది అసహ్యంగాని? లీడర్ అంటే లీడర్ లాగా ఉండాలి కదా. నేను ఎంత నీచంగా బిహేవ్ చేస్తున్నారేట్రా చిచ్చి. ఇలాంటి ఒక పార్టీ ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఉందని చెప్పుకోవడానికి కూడా సిగ్గేస్తున్నారు బాబు. సిగ్గుమలే వాళ్ళందరూ ఒక చోట చేరారు.
మన వెహికల్ వస్తుంది, ఫస్ట్ ఎయిడ్ ఇప్పించండి.
చూడండి ఎలా గడ్డు పెడుతున్నారు, వాళ్ళు రాళ్ళు విసురుతుంటారు. ఇప్పుడు అంబటోడు జోకర్గాడు వీళ్ళకిలాగా భయపడిపోయి నా కులం అంతా వచ్చేయండి, మా వాళ్ళు వచ్చేయండి, వీళ్ళు వచ్చేయండి అని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తీసుకొచ్చి సానుభూతి డ్రామాలో ఆ రోజున ఆయన ఆడించలేదు. ఆ బక్క చూసుకుందాం, కొడతారా కొట్టని, అవకాశం ఉంటే వాళ్ళు కొడతారు, లేదా అంతే ఏసీటీసీ అలా ఉన్నాడు ఆ రోజైనా.
అలా నిలబడ్డాడు కాబట్టే మిమ్మల్ని తొక్కిపెట్టి నారదీసి మూలన కూర్చోబెట్టాడు ఆయన. లేకపోతే మీరు భూమి మీద నిలబడేవారు అసలు. ఇంకా చాలా తక్కువ చూపిస్తున్నాను నేను. ఇలాంటి కొన్ని వందల సంఘటనలు జరిగాయి అక్కడ. ఈవేళ ఆంబోతుగాడు రోడ్డు మీద వచ్చి బూతులు తిడితే జనం ఇంటి మీదకి వెళ్ళారని లబోదీపమని ఎడుతున్న ఎదవలకు చెప్తున్నాను నేను. ఆ రోజు ఇలాంటి సంఘటనలు వందల సంఘటనలు, పార్టీ అధ్యక్షుల మీద, మా జాతీయ కార్యదర్శి లోకేష్ గారి మీద దాడులు జరిగాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎవడన్నా ఏమన్నా అన్నాడా? జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ మీద ఎవడన్నా రాళ్ళు వేసాడా? జగన్ రెడ్డి ఇంటి మీద ఎవడన్నా ముట్టడించడానికి వెళ్ళాడా? ఎందులో చచ్చిపోతున్నారు? ఎందుకు రోడ్ల మీద పడి ఏడుతున్నారు? ఎందుకు ఏడుపులు, ఆర్తనాదాలు? అంటే ముందే ఏడిచేస్తే ఎవడేమనుకుంటూ ఉంటాడన్నా?
భీమవరంలో నారా లోకేష్ యువగళం పాదయాత్ర సమయంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. భీమవరం ఇందిరమ్మ కాలనీ వద్ద ycp కార్యకర్తలు కవ్వింపు చర్యలకు దిగడంతో ఇరు వర్గాలు జై జగన్ అంటూ నినాదాలతో మొదలైన గొడవ రాళ్ల దాడి వరకు వెళ్ళింది.
చూడండి జెండాలు చూడు, ycp జెండా
గస్తీలో ఉన్న పోలీసులు ఆపే ప్రయత్నం చేయగా రాళ్లతో కొట్టుకోవడంతో ముగ్గురు పోలీసులకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు.
అదిగో పోలీసులు
లోకేష్ కాన్వాయ్లోని పలు వాహనాలను ycp కార్యకర్తలు ధ్వంసం చేశారు. అల్లరి మూకలు పాదయాత్ర జరిగే ప్రాంతంలోని భవనాలపైకెక్కి టీడీపీ కార్యకర్తలపై రాళ్లు రువ్వుతున్నా పోలీసులు పట్టించుకోలేదని నారా లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
చూడండి ఎలా విసురుతున్నారు చూడండి రాళ్ళు. ఏ కారణం ఉందిరా అక్కడ? లోకేష్ గారు ఎవరినన్నా అమ్మల్ని అక్కల్ని తిట్టాడు ఆయన? జగన్మోహన్ రెడ్డిని అమ్మల్ని అక్కల్ని ఏమైనా తిట్టాడా? ఎవరింట్లో ఆడవాళ్ళ గురించి అన్నా ఆయన తప్పుగా మాట్లాడా? ఆయన కేవలం రాజకీయం మాట్లాడుతూ రాష్ట్ర భవిష్యత్తు మాట్లాడుతూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఎందుకు దాడులు చేయాల్సి వచ్చింది? అది కదా జంగిల్ రాజ్యం అంటేనే. దానికి కదా ఆంధ్ర ప్రజలు ముగింపు ఇచ్చేశారు. ఇప్పుడు వచ్చి ఒక జంగిల్ రాజ్యం అట, ఏదో పక్కన ఏదో రాష్ట్రంలో జరిగిందిలేండి ఈ టైప్ ఆఫ్ క్యాన్వాస్. అక్కడున్న సీఎంని జంగిల్ రాజు జంగిల్ రాజు అని బ్రాండింగ్ చేసి అవతల వాళ్ళు నెగ్గారని చెప్పి ఏదో స్టేట్ అది ఇండియాలోనే. ఇప్పుడు అది ఎక్కడికి ఇంప్లిమెంట్ చేసేయాలి. ఏళ్ళు జంగిలేసాలు వేస్తారు, పోలీసులు గట్టి పట్టుకుని జైల్లో దోసేస్తే జంగిల్ రాజ్యం అటండి ఇది.